ఈ ఆంటీ పేరు సుశీల గారు, అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. ఆవిడ అమెరికాలో ఉంటారు. 40 ఇయర్స్ వాళ్ళ ఫ్రెండ్షిప్. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో చూద్దాం. అమ్మ వాళ్ళ స్కూల్ కొలీగ్స్. ఎన్నేళ్ల కిందటి ఫ్రెండ్షిప్ అమ్మా?
40 years.
40 years friendship.
40 years friendship మా ఇద్దరిది.
హ్యాపీయా ఇద్దరు కలుసుకున్నారు?
చాలా.
చాలా. వీడియోనా? అంతా వచ్చారు జయశ్రీ మేడం అంటారు.
మా అమ్మాయి పెళ్లి కూడా మీరు వచ్చారు.
అమ్మ, మీ ఫ్రెండ్ పేరు ఏంటి?
అలా.
నా ఫ్రెండ్ పేరు సుశీల. చక్కగా పాటలు పాడుతుంది, సుశీల లాగానే పాటలు పాడుతుంది తెలుసా?
అవునా?
ఎప్పుడు నవ్వుతూనే ఉంటది. తన నవ్వంటే నాకు చాలా ఇష్టం.
Thank you.
మీరు ఎక్కడ కొలీగ్స్? ఎలా?
మేము విద్యాపీఠలో కొలీగ్స్, 10 ఇయర్స్ పనిచేసాము ఇద్దరం కలిసి.
కాచిగూడలో ఉండేది.
40 ఏళ్ల నుంచి ఫ్రెండ్స్ మేము.
ఓకే.
బోల్డు ఊళ్ళు తిరిగా అంతా కలిసి పుణ్యక్షేత్రాలు
ఓ,
రోజు ఒక సినిమా చూసేవాళ్ళం.
తిరిగి వచ్చాం. సినిమాలకి నలుగురు.
ఇంకో ఫ్రెండ్ చనిపోయింది. రోజు ఒక పిక్చర్ చూసేవాళ్ళం, కొత్త కొత్త పిక్చర్స్. పరమేశ్వరి, మహేశ్వరి సినిమాలో,
మహేశ్వరి పరమేశ్వరిలో
సినిమా హాల్లో. ఓకే.
సినిమా హాల్లో, హోటల్స్ తిరిగేవాళ్ళం.
సినిమా హాల్ హోటల్స్
బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు.
చాలా.
బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు.
నీ వయసు ఇప్పుడు ఎంత అమ్మా? 80.
80 ఏళ్ళు,
మీ ఫ్రెండ్ వయసు 74.
70.
70, 72, 74.
Okay okay. సరే అమ్మా.
ఫ్రెండ్స్కి ఏజ్ సంబంధం లేదు.
అవును, కరెక్టే.
సంబంధం లేదు, అడగకూడదు కదా అసలు.
అడగకూడదు.
ఫ్రెండ్షిప్ అంతే, ఎన్నాళ్ళైనా.
Okay, thank you.
40 ఏళ్ళు ఫ్రెండ్షిప్ మాది. చాలా thanks అమ్మా వచ్చినందుకు. ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం.
Thank you, thank you, thank you.
మా అమ్మగారికి వాళ్ళ కొలీగ్ సత్కారం చేస్తున్నారు షాల్తో.
మోడర్న్.